హలో వీవర్స్ వీర దగ్గర నీరకు ఇట్లా చెట్టుకి క్లీన్ ఇట్లా చెట్టు క్లీన్ చేసినప్పుడు వైట్ కలర్ డ్రాప్స్ పడుతుంది ఇట్లా మొత్తం క్లీన్ చేసుకున్నాక గ్లాస్ పెట్టుకుంటేనే మనకు బ్రౌన్ కలర్ వస్తుంది నీరైనా కలైనా లీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు కానీ ఉంది ఉందండి ఫుల్ స్వీట్ అంటే ఫుల్ స్వీట్ ఉన్నది ఎంటైర్ తెలంగాణ ఇక్కడ దొరికే నీర ఇక్కడ దొరకదండి ఇది ఫేమస్ నీర స్పాటు అన్న కూడా చాలా ఫేమస్ నేను చెప్పిందంటే మన ముందే గ్లాస్ గుచ్చి పెడతా అనేది బ్రౌన్ కలర్ వస్తా మీరు లైవ్ చూడొచ్చు అని లైవ్ డెమో ఇస్తున్నాడు మీరు కూడా చూడొచ్చు ఒక్కొక్క చుక్క పడుతుంది ఐదు నిమిషాలు నిండుతుంది వేలకాడ ఏంటంటే ఇది అంతా క్లీన్ చేయరండి అంత క్లీన్ మడ్డి ఉంటుంది సో అక్కడ తెల్లగా వస్తుంది టేస్ట్ ఉండదు ఇక్కడ వీళ్ళు ఏంటంటే మంచి నీరుగా క్లీన్ చేస్తారన్నమాట ఈ మడ్డంతా క్లీన్ చేయడం వల్ల నీరు అనేది బ్రౌన్ కలర్ వస్తుంది ఒక్కొక్క చుక్క పట్ట పట్ట ఉన్నది ఐదు నిమిషాలే గ్లాస్ నిండిపోయింది ఇక మీరు చూడొచ్చు ఇక బ్రౌన్ కలరే ఉంది ఇప్పుడు అన్నకి చేసి చెప్తాడు చూడడానికి అయితే బ్రౌన్ కలర్ ఉందండి నిజంగానే బ్రౌన్ కలర్ ఉంది మీరు చూడొచ్చు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందనేది షుగర్ కేన్ చూసా ఉందండి అమృతం నిజంగా అమృతం అంటే అమృతం ఫుల్ స్వీట్ ఉంది నిజంగా బ్రౌన్ కలర్ కూడా ఉంది అన్న చెప్పినట్టు మీరు కన్నా నీర కావాలనుకుంటే త్రీ టు ఫోర్ డేస్ ముందు వాట్సాప్ చేయాలన్నమాట అన్నకి మీ పేరు ఎన్ని లీటర్లు కావాలి కల్లా లేకపోతే నీరా ఎన్ని లీటర్లు అనేది వాట్సాప్ చేయాలి అడ్రస్ అన్న కిస్టైపల్లి గండి మైసామ నుంచి పది కిలోమీటర్ ఉంటుంది జీడి నుంచి అయితే పన్నెండు కిలోమీటర్లు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్